Heroine centric movie. అది అంత పెద్ద హిట్ చేసినందుకు నాకు అప్పుడు నేను చాలాసార్లు thanks చెప్పాను. And again I'm thanking each and every one, because ఆ కాన్ఫిడెన్స్లోనే మేము పార్ట్ టూ తీసాం. కోన గారు చెప్పినట్టు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి దీని గురించి మాట్లాడుకుంటున్నాం, గీతాంజలి పార్ట్ టూ తీయాలి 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 అని. బట్ అది ఇప్పుడు జరిగింది. అండ్ నేను మూవీ చూసాను, అంటే నా మూవీ బాగుందని నేను చెప్పుకోకూడదు, కానీ నిజంగానే చాలా బాగుంది. And I'm looking forward. Climax నా ఫేవరెట్ పార్ట్, నేను ఆల్రెడీ అందరికీ చెప్పాను, దాని గురించి ఎవరు మాట్లాడకూడదు, నేను ఎక్స్క్లూజివ్గా మాట్లాడాలని సేవ్ చేసుకుంటున్నాను. క్లైమాక్స్ సినిమాకి, సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే క్లైమాక్స్ ఇంకొక ఎత్తులో ఉంటుంది. And visual beauty and grandness అన్నీ చాలా బాగుంటాయి. అండ్ క్లైమాక్స్ నాకు పర్టికులర్గా నా favourite part. And of course comedy, మీకు పార్ట్ వన్లో కంటే పార్ట్ టూకి ఇంకా ఇంకొంచెం యాడ్ ఆన్స్ ఉన్నాయి. Satya, ఆలీ గారు, సునీల్ గారు వీళ్ళందరూ పార్ట్ టూలో ఇంకొంచెం దాని ఆ వెయిట్ని మోయడానికి ఇంకొంచెం స్టార్ కాస్ట్ ఇంక్రీజ్ అయింది. అవన్నీ సినిమాకి చాలా ప్లస్గా ఉంటాయి. అండ్ మూవీ డైరెక్టర్ శివ, ఆయనకి డెఫినెట్ నేను నేను ఊరికి నేర్పిస్తాను, కానీ నిజంగా ఆయనకి ఈ మూవీ చాలా పెద్ద బ్రేక్ అవుతుంది. And it's gonna be a very good debut for you. And మా కెమెరామెన్ సిద్ధార్థ్, ఫ్రేమ్స్ ఈ మూవీకి పర్టికులర్గా హారర్ కామెడీ అనేప్పటికీ విజువల్స్ బాగుండాలి, విజువల్ బ్యూటీ ఉండాలి, విజువల్స్లోనే మీకు ఒక హారర్ ఫీల్ తీసుకురావాలి. టు the mark చేశారు ఆయన. అండ్ ఎక్సలెంట్ జాబ్ సిద్ధు.
ఆ, అవును, ఆయన హైట్ వల్ల కూడా ఆ ఫోటో అండి అసలు యాక్చువల్గా ఆ షాట్ వల్ల ఆయన ఆయన హైట్ వల్ల అది అసలు చాలా మాకు చాలా ఉపయోగపడుతుంది.
ఇలా ఇలా తీశారు. అండ్ నా co stars Srinu, Rajesh, Shakalaka Shankar, part one నుంచి మేము ట్రావెల్ అవుతున్నాము. సో ఇందులో మాకు ఇంకా ఇంకొంచెం మాకు యాజ్ అన్ యాక్టర్ లోపల ఒక ఇన్పుట్ పెట్టడానికి మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉండింది. అండ్ ఆ త్రూ అవుట్ ఆ లైన్ చాలా బాగుంటుంది. ఆ కామెడీకి ఎవరెవరు హెల్ప్ చేశారో మూవీలో అందరి క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి. పర్టికులర్గా ఇప్పుడు మీరు ఆల్రెడీ బ్యానర్లో చూసిన వాళ్ళందరూ. అండ్ ఆర్ట్, ఆ సెట్ గురించి నేను మాట్లాడాలి. ఆ సెట్ నేను ఫస్ట్ లోపలికి వెళ్ళినప్పుడు ఉన్నదాన్నే కొంచెం అంబర్ పౌడర్ అవి వేసి ఏమన్నా చేశారేమో అని అనుకున్నాను, కానీ అది క్రియేట్ చేశారని చెప్పిన తర్వాతనే నేను కొంచెం చిన్న షాక్కి గురయ్యాను.
ఆ,
ఎందుకంటే అది మీరు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది. ఒక ఆర్టిస్ట్ లోపలికి వెళ్ళినప్పుడు సెట్లో ఇవన్నీ సీజీలో వస్తాయని మనం ఇమాజినేషన్లో మనం యాక్ట్ చేయాలి, కానీ ఇది ఆల్రెడీ సెట్ మాకు రెడీగా ఉంది. మేము భయపెట్టడానికో భయపడ్డానికో అన్నిటికీ సెట్ రెడీగా ఉంది. అండ్ బ్యూటిఫుల్ వర్క్ అండి, thank you so much.
super.
ఆ సెట్ దీంట్లో ఒక క్యారెక్టర్ డెఫినెట్గా.
అదిగో గుర్తుపెట్టుకో నారాయణ, నెక్స్ట్ మన గురించి.
అండ్ <laughs> చెప్పాను, అయిపోయింది.
అండ్ ఎడిటింగ్ నిన్న నేను ఆల్మోస్ట్ చూశాను. అది అది మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది ఎడిటింగ్ ఈ మూవీలో, because short అవన్నీ కరెక్ట్. ఆ పర్టికులర్ వర్క్ నేను ఆయనది చాలా ఎంజాయ్ చేసింది క్లైమాక్స్లో. అగైన్ క్లైమాక్స్కి వస్తాను నేను, చాలా బాగుంది. అండ్ ఎక్సలెంట్ జాబ్ అండి, ఎక్సలెంట్ జాబ్. అండ్ ప్రవీణ్ నేను చెప్పక్కర్లేదు, ఆల్రెడీ పార్ట్ వన్లో మంచి సాంగ్స్ అండ్ ఆర్ఆర్ ఇచ్చారు. అది ఇది ఇది మీ సెటప్పా? సో ఈ మూవీలో కూడా ఆయన ఇచ్చిన సాంగ్స్లో రెండు సాంగ్స్ నా మోస్ట్ ఫేవరెట్ సాంగ్స్. తర్వాత బీజిఎం మీరు ఇంకా చేయలేదు, నేను చూడలేదు, సో దాని గురించి నేను మాట్లాడట్లేదు. అండ్ కోనా గారు
అంటే నన్ను వదిలే వదిలేసిన మధ్యలో ఏదో ఫస్ట్లో చేశారు ఇట్లా మంది మంచిగా.
మొత్తం నేను ఫస్ట్ మాట్లాడింది మీ గురించే. శ్రీను Srinivasa Reddy అండి, ఆయన లాంటి ఒక ఫైన్ యాక్టర్ని నేను ఇప్పటి వరకు చూడలేదు.
Thank you అమ్మాయి, చాలు పడింది.
చాలు కదా, జోక్స్ అపార్ట్, నిజంగా శ్రీను క్యారెక్టర్ ఈ సినిమాలో ఫస్ట్ పార్ట్ కంటే ఇంకొంచెం, అంటే ఇప్పుడు ఇంకొంచెం క్లారిటీ, బాధ్యత, షోల్డర్స్ ఇలా ఉంటాయి ఆయనకి, ఎప్పుడు మోస్తూనే ఉంటారు బాధ్యతని.
బాధ్యత
సో చాలా బాగా చేశారు. అండ్ అఫ్ కోర్స్ రాజేష్, Shakalaka Shankar, Satya, సునీల్ గారు, సునీల్ గారి పార్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ నాకు పర్సనల్గా అలీ గారి ఫ్యూ పోర్షన్స్ చాలా బాగా నచ్చినాయి, ఆయన చాలా హెల్ప్ అవుతారు మూవీకి. అండ్ చాలా ఇంపార్టెంట్ పర్సన్ గీతాంజలి, చాలా ముద్దుగా ఉంటుంది, కానీ ఆవిడ చేసి కొన్ని ఇవన్నీ మీకు కొంచెం స్కేరీగా అనిపిస్తాయి. And she is playing the most important role in Geethanjali Malli Vachindi. And Kona గారి గురించి చెప్పాలి, పా గీతాంజలి అనేది ఒక ఫ్రాంచైజ్ లాగా క్రియేట్ చేశారు ఆయన. ఇప్పుడు పార్ట్ టూ వస్తుంది అంటే గీతాంజలి మళ్ళీ వచ్చిందికి ఇంత ఇంత ఒక welcome ఉంది అంటే అది because of the part one, how he design the movie, how he you know delivered the product.
అది very good sir,
So punch punch punch. So నేను ఎవ్రీ టైం అడుగుతూనే ఉంటాను, ఎప్పుడు తీస్తాం, ఎప్పుడు తీస్తాం, ఎప్పుడు తీస్తామని. సో ఇప్పటికి తీసాము. అండ్ ఇది మీకు పార్ట్ వన్ పార్ట్ టూకి కంపారిజన్ లేకపోతే ఇది మీకు డెఫినెట్గా ఇంకొకలాంటి ఎక్స్పీరియన్స్ని క్రియేట్ చేస్తుంది. అండ్ కోనా గారు దీంట్లో రాసిన కామెడీ ట్రాక్ అండ్ ఎంటైర్ ఆయన మొత్తం ఫిల్మ్ని డిజైన్ చేసిన విధం అన్నీ చాలా చాలా బాగున్నాయి.
super
అండ్ మేము ఇంకా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు. And whenever it is please do watch and encourage us. Thank you so much and happy new year once again.
super.
One second, Ravikrishna ఆయన గురించి నేను మాట్లాడలేదు. ఆయన ఈ సినిమాలో అగైన్ న్యూ ఎడిషన్ ఈ ఫ్రాంచైజ్కి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆయన character. And hope you will all like it.